Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. brs ప్రభుత్వంలో అన్ని అవినీతి అక్రమాలే జరిగాయా? అంటే గతంలో telangana ను 10 ఏళ్ల పాటు పాలించిన brs మొత్తం అవినీతి పునాదులపైనే తన పాలన కొనసాగించిందా? ఒక్కొక్క అంశం వెలుగు చూస్తుంటే ఇదే అనిపిస్తుంది. కాళేశ్వరం నుంచి గొర్రెల గోల్మాల్ వరకు అన్ని అక్రమాలే, అన్ని అవినీతి కథలే. ఇప్పుడు తాజాగా ముఖ్యమంత్రి సహాయ నిధి cm relief fund, kcr జమానాలో cm relief fund పూర్తిగా దుర్వినియోగమైందని వార్తలు వస్తున్నాయి. అనేక ఫిర్యాదులు అందుతున్నాయి. ప్రభుత్వం దీనిపై దర్యాప్తు కూడా దాదాపు ప్రారంభించినట్టు ఉంది. అంటే సియం రిలీఫ్ ఫండ్లోనూ అక్రమాలు జరిగాయి. kcrకు తెలిసి జరిగాయా, brs నేతల చేతివాటమా ఏమో. మొత్తానికి 150 కోట్ల రూపాయలు గోల్మాలైనట్లు చాలా స్పష్టంగా తెలుస్తోంది. kcr జమానాలో అంటే brs పరిపాలనా కాలంలో గత 10 ఏళ్ల కాలంలో cm relief fund పెద్ద అవినీతికి ఆలవాలంగా మారిందని ఫిర్యాదులు అందుతున్నాయి. ముఖ్యమంత్రి revanth రెడ్డికి ఆధారాలతో సహా ఫిర్యాదులు వచ్చినట్లు తెలుస్తుంది. ఎందుకంటే దాదాపు 150 కోట్ల రూపాయల బిల్లులు ఎవరికి శాంక్షన్ చేశారో తెలియదు, ఎవరు అప్రూవల్ చేశారో తెలియదు, మొత్తం అవినీతిమయమే. దీనికి సంబంధించి ముఖ్యమంత్రికి పలు కీలకమైన ఆధారాలతో సహా ఫిర్యాదులు అందినట్లు తెలుస్తుంది. ముఖ్యమంత్రి revanth రెడ్డి ఈ విషయాన్ని సీరియస్గా తీసుకొని దీనిపై నిగ్గు తేల్చాలని, అసలు ఏం జరిగింది, ఆ 150 కోట్లు ఏమయ్యాయో ఆరా తీయాలని అధికారులను ఆదేశించినట్లు వార్తలు వస్తున్నాయి. cm relief fund ఎందుకుంటుందో తెలుసు కదా. బలహీన వర్గాలకు, పేదలకు వైద్య సహాయం కోసం cm relief fund ఉంటుంది. కానీ brs నేతల కోసం ఈ స్కీమ్ పనిచేసిందట. ముఖ్యంగా గత ఎన్నికల్లో అంటే మొన్న జరిగిన ఎన్నికలు కాదు, అంతకుముందు జరిగిన అసెంబ్లీ ఎంపీ ఎన్నికల్లో అసలు ఎలాంటి వైద్యం చేయించుకోకుండానే, ఎలాంటి రసీదు లేకుండానే, ఎలాంటి మెడికల్ బిల్లులు లేకుండానే ఎవరెవరికో బిల్లులు శాంక్షన్ చేశారట, మెడికల్ క్లియరెన్స్ ఇచ్చారట. దాదాపు 150 కోట్లు ఎవరికి ఇచ్చారో అంతే తెలియదంట. ఇదంతా brs నేతలకే ఇచ్చినట్లు సమాచారం. గత ఎన్నికల్లో నేరుగా డబ్బులు పంచే అవకాశాలు లేకపోవడంతో ప్రభుత్వ ఖజానాను కొల్లగొడుతూ గులాబీ పార్టీ cm relief ఫండ్ను కార్యకర్తలకు దారాదత్తం చేసిందని ఫిర్యాదులు వస్తున్నాయి. తెలుస్తున్న సమాచారం ప్రకారం ప్రభుత్వం దీనిపై చాలా సీరియస్గా ఉంది. గత ప్రభుత్వంలో జరిగిన ఈ అక్రమాలపై నిగ్గు తేల్చాలని ప్రభుత్వం చాలా తీవ్రంగా అడుగులు వేస్తుంది. ముఖ్యంగా ఈ బిల్లులు ఎవరు రూపొందించారు, ఆ బిల్లులకు లిస్టులు ఎవరు క్రియేట్ చేశారు, అసలు క్లియరెన్స్ ఎవరిచ్చారు, ఇదంతా ముఖ్యమంత్రి కార్యాలయానికి తెలిసే జరిగిందా, అంటే kcrకు తెలిసే జరిగిందా? ఎన్నికల్లో లబ్ధి పొందేందుకు డైరెక్ట్గా ఎలాగో డబ్బులు పంచుతున్నారు, కానీ ఇలా క్లియర్గా ఎలాంటి ఇబ్బంది రాకుండా బిల్లుల రూపంలో డబ్బులు పంచడం kcrకే సాధ్యమంటూ ప్రభుత్వంలోని కొన్ని వర్గాలు చెప్తున్నాయి. అంటే kcr ఈ విషయంలో కూడా ఇబ్బందికరమైన పరిణామాన్ని ఎదుర్కోవచ్చు. ముఖ్యమంత్రి కార్యాలయానికి తెలియకుండా 150 కోట్ల రూపాయల గోల్మాల్ ఎలా జరుగుతుందని కొంతమంది అధికారులు అంటున్నారు. అంటే రాజకీయంగా kcrకు మరో సమస్య ఎదురు కాబోతోంది.